భారతదేశంలోనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నటువంటిది అంటే మన రోడ్లు ఇదివరకు విదేశాల్లో వేసేవాడు, మన రైళ్లు విదేశాల్లో తయారు చేసేవాడు, మనకు కావాల్సిన విమానాలు విదేశాల్లో తయారు చేసేవాడు, మనకు కావాల్సిన నౌకలు విదేశాలు తయారు చేసేవాడు, మనకు కావాల్సిన ఆయుధాలు విదేశాలు తయారు చేసేవాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అవన్నీ ఇండియాలోనే తయారు చేస్తున్నాం.
అవును.
ఎవడైతే విదేశాలు అమ్ముతానంటున్నాడో ఇక్కడికే రా, మా వాడితో టైఅప్ పెట్టుకో, మా వాడికి కూడా నేర్పు, టెక్నాలజికల్ ట్రాన్స్ఫర్ ఇది సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దీంతో ఏమైంది, మనం ఇక్కడి నుంచి లక్షల కోట్లు విదేశాలకు పంపించే డబ్బులు ఇక్కడే రొటేట్ అవుతున్నాయి.
అవును.
దానివల్ల మనం ఇవాళ యాభై లక్షల కోట్ల బడ్జెట్కి చేరాం.
హ్మ్.
ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి దగ్గరలో ఉన్నాం మనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాలుగున్నర దగ్గర ఉన్నాం, ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ ఇప్పుడు ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం, థర్డ్ ప్లేస్కి వెళ్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఈ మార్పు ప్రజలు గమనిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మా నాన్న నా చిన్నప్పుడు లెక్క చూసుకుంటే, నేనేదో ఊహ తెలిసినటువంటి ఫోర్త్ క్లాస్ లెక్కల నుంచి చూస్తే అప్పుడు మూడు వందల యాభై రూపాయలు ఆయన జీతం.
హ్మ్.
నేను డిగ్రీ వచ్చేటప్పటికి ఆయన జీతం పన్నెండు వందల రూపాయలు.
హ్మ్.
అంటే చూడండి, నా థర్డ్ క్లాస్ ఎక్కడ, ఇప్పుడు ఎక్కడ.
హ్మ్. అవును.
అదే ఇవాళ నేను నా పెరుగుదలలో నా పిల్లలు చూస్తున్న సంపాదన ఎట్లుంది, ఎంత మార్పు ఉంది అంటే అస్తమ శశాంకం తేడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే దశాబ్దాలలో వచ్చినటువంటి మార్పు అనే కంటే కూడా స్పీడ్ని అబ్జార్బ్ చేసుకోవడం, ప్రజలకి చేరువ చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది నాన్ కరప్టెడ్ గవర్నమెంట్.
హ్మ్.
సెంట్రల్లో కరప్షన్ అనే పదానికి అర్థం లేదు ప్రతిదీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఇంతవరకు కూడా పోలరైజ్డ్ కాకుండా డివైడెడ్ ఎకానమీ నడిచింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే మనకి